హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజు శ్రీకర్ లంచ్ బాక్స్లోకి టమాటా రైస్, బాయిల్డ్ ఎగ్, ఇంకా టెన్ ఓ క్లాక్కి స్నాక్స్లో తినడానికి కొన్ని పిస్తా, ఇంకా కొన్ని ద్రాక్ష, అది కిస్మిస్ అంటారు కదా అవి, బస్లో తినడానికి గ్రౌండ్ నట్స్ అయితే పెట్టాను. ఇక్కడ నేనైతే మీకు ఒక కొత్త వస్తువు చూపిస్తున్నానండి. మీలో ఎవరికైనా తెలిస్తే ఇంతకన్నా ముందు నాకు తెలుసు అని కామెంట్ సెక్షన్లో రాయండి. నేనైతే ఈ type of covers first time చూస్తున్నాను, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. శ్రీకర్ వాళ్ళ ఫ్రెండ్ నిహస్వి అని ఒక పాప ఉందన్నమాట. ఆ పాప బర్త్డేకి ఇందులో ఒక జిప్లాక్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఈ కవర్ ఇచ్చి పంపించారు శ్రీకర్కి. సో వాడు అది నచ్చి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి ఇంటికైతే తీసుకొచ్చాడు, అమ్మ ఈ కవర్ చాలా బాగుంది కదా అని. సో నేను ఆ రోజు మేబీ ఇది జూన్లోనో జూలైలోనో జరిగింది. సో అప్పుడు మనం కూడా శ్రీకర్ బర్త్డే అయితే ఇలా ఏమైనా చేయాలి కదా అని వీటిని దాచిపెట్టాను. నార్మల్ షాప్స్లో చాలా దగ్గర అడిగామన్నమాట ఇవి దొరుకుతాయని. ఫైనల్గా అయితే ఉందిగా మనందరి కొట్టు, అందులోనే దొరికేసాయి అమెజాన్లోని. సో తెప్పించామన్నమాట. ఇది ఒక బండిల్ వచ్చింది, అంటే దీనిలో ఒక ఫైవ్ సిక్స్ థీమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వ్లాగ్లో అంతా మేము ఎలా ప్యాక్ చేసాము, ఏం ప్యాక్ చేసాము అనేది వస్తుంది. ఆ వ్లాగ్లో ఇంకొంచెం డీటెయిల్గా అయితే చూపించాను. ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయంటే నిజంగా. ఆ మధ్యలో ఎల్లో కవర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఏదైతే చూపించానో అది భలే ఉన్నాయి నిజంగా. సో మీరు అమెజాన్లో చెక్ చేయండి, మీ పిల్లలకి ఏవైనా ఇలా క్యూట్గా చేయాలి అనుకుంటే. మేబీ ఇది ఒక సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వరకే బాగుంటుంది, తర్వాత ఎలాగో వాళ్ళు ఇలాంటివి ఇచ్చినా తీసుకెళ్లరు స్కూల్కి. సో నేనైతే వాళ్ళ పేరెంట్స్కి మనసులో thanks చెప్పేసుకొని, ఓకే మనకు తెలియని కొత్త విషయాలు చాలా ఉన్నాయి, సో ఇలాంటప్పుడు నేర్చుకుంటూ ఉండాలి అని అయితే ఫీల్ అయ్యి ఏదైతే ఆర్డర్ పెట్టానో వన్ డే డెలివరీలో వచ్చేసింది. సో ఇంకా మా కోసం అయితే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, డైరెక్ట్గా లంచ్ చేసేద్దాం అనుకున్నాము. ఎందుకు అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఇల్లంతా క్లీన్ చేయాలి, డీప్ క్లీన్ అని చెప్పేసి అనుకున్నాను నేను. దాని గురించి ముందుగా అయితే వంట చేసేస్తున్నాను, అన్నం తినేసి స్టార్ట్ చేసేయచ్చు కదా అన్నట్టుగా. సో ఎగ్ కర్రీ అనమాట, పులుసు. సో ముందుగా అయితే ఎగ్స్ కొంచెం ఫ్రై చేసేసుకుని ఆయిల్లో, తర్వాత మెంతులు వేసాను. పులుసు కూరలో కొంచెం మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు దినుసులన్నీ యాడ్ చేశాను. తాలింపు దినుసులు యాడ్ చేసిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు తర్వాత ఆనియన్స్ వేసి యాజ్ యూజువల్ ఉప్పు పసుపు ఇవన్నీ వేసేసి మగ్గు పెట్టేసుకుంటున్నాను. చాలా వరకు కోడిగుడ్డు పులుసు ఇలాగే చేస్తాము. ఎక్కడో రేర్ కేసెస్లో వీటిని పేస్ట్ చేసేస్తారు టమాటోని ఆనియన్ని. బట్ నాకైతే పులుసు ఇలా ఆనియన్స్ ఆనియన్స్ లాగా ఉంటేనే నచ్చుతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ నచ్చుతుంది కదా, అది చెప్తున్నాను. ఇంకా ఎగ్స్ వేసేసి చింతపండు రసము, నార్మల్ వాటర్ వేసేసి మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవటమే. కావాలంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మసాలా ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ ఉప్పు, పసుపు, కారం, చింతపండు అంతే. సింపుల్ అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా హడావిడిగా చేసుకోవాలన్నప్పుడు తొందరగా కూడా అయిపోతుంది. సో మేమైతే లంచ్ చేసేసి కొంచెం పనులు స్టార్ట్ చేసిన తర్వాత శ్రీకర్ కూడా స్కూల్ నుంచి వచ్చాడు. సో తను ఇంకా ఎగ్ కర్రీ కదా చాలా ఇష్టం అనమాట. ఫుల్ ఎగ్ అట్లా కర్రీ కానీ ఇగురు కానీ చేస్తే.
ఎగ్ ఏదైనా తింటాడు, ఇట్లా ఫుల్ ఎగ్ ఉన్నప్పుడు మాత్రం చాలా ఇష్టము. నేనే తింటానమ్మా ప్లేట్లో పెట్టించేసేయి అని చెప్పాడు. సరే కదా, హాల్ అంతా దుమ్ముగా ఉంది, ఇంకా తన రూమ్లోకి పెట్టించాను. యాక్చువల్గా మంచం మీద తినకూడదు కానీ మేము మెల్లిగా అవన్నీ చెప్పడానికి ట్రై చేస్తున్నాం. అంటే ఒకేసారి చెప్తే వాడు కూడా అర్థం చేసుకోలేడు కదా. ఫస్ట్ అయితే కంప్లీట్గా తినడానికి నేర్చుకోవాలి అన్నట్టుగా ప్రయారిటీ ఉందన్నమాట. స్కూల్లో కూడా చెప్తున్నారంట, మమ్మీ తినిపించొద్దు నువ్వే తినాలి అని చెప్పేసి. నైట్ టైం ఎవరు తినిపిస్తారు నీకు లంచ్ అంటే అమ్మ తినిపిస్తుంది అంటే, అలా అమ్మ తినిపించకూడదు నువ్వే తినాలి అని చెప్పేసి నేర్పిస్తున్నారంట. కొన్ని కొన్ని బాగుంటాయి వాడి స్కూల్లో కాన్సెప్ట్స్. సో ఇంకా ఫైనల్గా రంగంలోకి దిగి ఈ టీవీ యూనిట్ ఎంత ముందు చేసేద్దామని అనుకుంటున్నాను. ఈ ఫోటోలో ఉంది ఎవరు అనుకుంటున్నారు మీరు? మేము కలకత్తాలో ఉన్నప్పుడు కలకత్తా నుంచి వచ్చేటప్పుడు ఒక ఎగ్జిబిషన్కి పనిమాల కొన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసి వెళ్ళి ఇది కొనుక్కొచ్చుకున్నాము. అమ్మవారు అనమాట, కాళీమాత. చాలా శాంతంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు ఈ పిక్చర్లో. అది ఎవరైతే మనకు ఆర్టిస్ట్ ఉంటారో వాళ్ళు గీసిందనమాట. సో మేము అప్పుడు డిస్ప్లేలో ఉంటే మాట్లాడుకుని కొనుక్కుని తెచ్చుకున్నాము. దేవుడి దయ వల్ల మేము ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటికి మాతో పాటు అమ్మ అయితే వస్తూ ఉంది. ఇంకా ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, శ్రీకర్వి ప్రైజెస్ ఏవో ఉన్నాయి. పక్కన రాధాకృష్ణులు ఉన్నారు కదా, అదే చాలా దుమ్ముగా ఉంది, అది చేయడానికే చాలా టైం పట్టిద్ది అని అనిపించింది. సో నేను క్లీనింగ్ అంటే నాకు బాగా డస్ట్ ఎలర్జీ పీక్స్లో ఉంది. అంటే ఎప్పుడు ఎట్లా అవుతుందంటే వరలక్ష్మి వ్రతం ముందు క్లీనింగ్ చేయటం, ఆ రోజు ఆ నెక్స్ట్ నేను జలుబు వచ్చేయటం, మళ్ళీ ఒక వారం రోజులు అట్లా ఉండిపోవటం అట్లా జరుగుతూ ఉంటుంది. బట్ బేసిక్ క్లీనింగ్స్ అయితే చేసుకోవాలి కదా. సో అందుకని మా హస్బెండ్ కూడా డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట. ప్రాబ్లం ఏంటంటే, సో ఒకళ్ళని చేస్తున్నప్పుడు ఒకళ్ళది అవ్వడానికి ఉండదు, ఒకరికి వస్తే ఇద్దరికి వస్తుంది. మా ఇద్దరికి ఉంది కాబట్టి ఆబ్వియస్లీ శ్రీకి కూడా ఉందేమో అని ఫీల్ అవుతూ ఉంటాం మేము. వాడికి కూడా సింటమ్స్ ఉంటా ఉంటాయి కొన్ని కొన్ని. సో అందుకని చాలా జాగ్రత్తగా, అంటే ఇట్లా బాగా అవసరమైనప్పుడు అలాగ చేస్తాను. రోజువారీ అంటే నార్మల్గా మనకి కనిపించే ప్లేసెస్లో ఎక్కడన్నా దుమ్ము ఉంది అంటే వైప్ చేసేస్తాను, కానీ రోజువారీ మాత్రం ఎంత డీప్ క్లీనింగ్లు ఇవన్నీ దించడం ఇవన్నీ అయితే చేయను. ఈ రాధాకృష్ణుల బొమ్మ మియాపూర్లో మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ కొనుక్కున్నాం మేము. సో ఏలూరు ఒకటి, మాకొకటి. ఏలూరు లక్ష్మీదేవిని తీసుకున్నట్టున్నారు, సరస్వతీదేవిని తీసుకున్నారు స్కూల్ గురించి. మాకు మాత్రం ఇది కొనిచ్చారనమాట మా మావయ్య వాళ్ళు. సో భలే ఉంటాయి ఏ కృష్ణయ్య అయితే. నేను అందులో అయితే నేను ఒక ఐదారు పీసెస్ ఉన్నాయి, వాటిలో ఇది చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇది తెచ్చుకున్నాము. వెనకాల ఇస్త్రీ బట్టలు తీసుకెళ్ళడానికి వస్తాము అంటే ఎవరి కాళ్ళకి సార్ట్ అవుట్ చేసి పెట్టాను. నాదొక సంచి, శ్రీదొక సంచి, అంజన్దొక సంచి అలాగా. సో వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందని చెప్పి, ఫస్ట్ టైం కదా కొత్త వాళ్ళు అందుకని. ఇది మా పెళ్లి ఫోటో అనమాట. సో మేము ఫ్రేమ్ చేయించుకున్నాం కలకత్తాలో ఉన్నప్పుడు. చాలామంది అక్కడ ఏంటంటే కల్చర్ లివిన్లో ఉంటారు. సో మమ్మల్ని చూసి కూడా అందరూ మీరు లివిన్లో ఉన్నారా అని అడుగుతున్నారని చెప్పేసి ఈ ఫోటో అప్పటికప్పుడు అయితే మేము ఫ్రేమ్ చేయించాము. ఎందుకంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అవి ఏం లేవు మా దగ్గర. స్టిల్ ఈరోజు కూడా మా మ్యారేజ్ అది రిజిస్టర్ అవ్వలేదు, మేము చేయించుకోలేదు, ఇన్ఫ్యాక్ట్ అవసరం రాలేదు. సో అప్పుడు మాత్రం ఈ పిక్చర్ మాత్రం ఒకటి చేయించాము కలకత్తాలో ఉన్నప్పుడు. సో నాకు కూడా అట్లా ఇంట్లో మన పెళ్ళిది ఆ పెట్టుకుంటే ఆ వైబ్ చాలా బాగుంటుంది. సో చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నా, అంటే కొంతమంది ఇళ్ళల్లో మనం చిన్నప్పటి నుంచి పెరిగిన ఇళ్ళల్లో అలా ఉంటాయి కదా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా ఆంటీది మా మావయ్యది ఫోటో ఉండేది అలాగా. సో అలా అయితే ఆ ఫోటో చేయించామన్నమాట. అది దాని వెనకాల స్టోరీ. ఇది నేను ఆ టీవీ యూనిట్ అంతా తుడిచేసరికి చాలా పెద్ద వర్షం వచ్చింది. ఈవినింగ్ అయిపోయింది. చాలా అంటే చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. సరే కొంతసేపు రెస్ట్ తీసుకుందాము, కళ్ళు రిలాక్స్ అవుతాయి, ఈలోపు కాఫీయో టీయో తాగేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ చేద్దాము అనేసి అయితే అనుకున్నాను. ఈ ఫ్లాట్ ఏంటంటే ముందు వారం నుంచో లేకపోతే పది రోజుల ముందు నుంచో చేస్తే మనకు కావాల్సినప్పుడు నీట్గా ఉండదు, దుమ్ము ఎక్కువ, ఎందుకో తెలీదు, బాగా దుమ్ము వస్తున్న ఫీలింగ్ ఉంటుంది నాకు. సో అందుకని పండగకు ముందు రోజు ఆ ముందు రోజునే నేను చేసుకుంటాను. నార్మల్గా ఏ ఫ్లాట్లో ఉన్నా అలాగే చేస్తాను. బట్ ఏంటంటే కొన్ని కొన్ని ఇళ్ళల్లో మనం చేసినాక ఒక వారం రోజులు నీట్గా అనిపిస్తుంటుంది, కొన్ని కొన్ని ఇళ్ళల్లోనేమో వెంటనే దుమ్ము వచ్చేసిందేమో అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని మర్చిపోయాను, హైదరాబాద్లో కమింగ్ వీక్ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంట, నోటిఫై అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోనే ఉండండి. అలాగే డెంగ్యూ ఇవన్నీ జ్వరాలన్నీ ఉన్నాయంట, జాగ్రత్త హెల్త్. ఇంకా ఇది కాఫీ తాగేసిన తర్వాత ఒకసారి కార్ దగ్గరికి వెళ్ళాము, ఫాస్టాగ్ వచ్చింది. దీనికోసం ఏదో హోల్డర్ ఉంటుందంట. సో అంజని ఇది ఆర్డర్ చేసుకున్నాడు అమెజాన్లో. సో ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను కూడా ఇట్లా వీడియో తీశాను. జస్ట్ ఇట్లా స్టిక్ చేయటమే, దానికే అంతా డబల్ టేప్ అంతా వచ్చింది. సో మనకి అలా పెట్టేసుకోవడం అంట ఫాస్టాగ్. ఈజీగా ఉంది తీయడానికి పెట్టడానికి కూడా, సేఫ్ అండ్ సెక్యూర్ కూడా. తర్వాత వచ్చేసి ఇది ఒక డివైస్ అంట. ఇది ఏంటంటే కార్లో టైర్స్లో ఎయిర్ ఎంత ఉంది ఎంత ఉండాలి అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందంట. ఇది సోలార్ ప్యానల్ అనమాట. మనం ఎండ తగిలే ప్లేస్లో మనం స్టిక్ చేస్తే ఆటోమేటిక్గా అదే చూపిస్తూ ఉంటుందంట. ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నాడు. నాకు కూడా తెలియదు వీటి గురించి, వింటున్నాను. తెలియని విషయాలు తెలుసుకోవడానికి ఎప్పుడు నాకు ఆసక్తి ఉంటుంది. దీనికి ఇలా డబల్ టేప్ కూడా వాళ్ళే ఇచ్చున్నారు. కాకపోతే ఏంటంటే మనం ఇది ఛార్జింగ్తో కూడా పనిచేస్తుంది. కాకపోతే ఎండ తగిలేలా పెడితే సోలార్ ప్యానల్ యూజ్ అవుతుంది కదా అని నేను తను డిస్కస్ చేసుకుంటున్నాము, ఎక్కడ పెడదాము ఏంటి అని చెప్పేసి. జస్ట్ మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుందేమోనని చూపిస్తున్నాను. ఇవి కొనుక్కోవాలి అలా అని నేనేం చెప్పట్లేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే స్టిక్ చేసాడు ఫైనల్గా. అక్కడైతే ఎండ వస్తుంది బయట మిర్రర్ మీద నుంచి అని చెప్పేసి ఇంకా ఫాస్టాగ్ పెట్టేసాము, ఇది కూడా పెట్టేసాము. తర్వాత ఏంటంటే ఇలా ఫోన్కి ఇప్పుడు దాకా ఐదో ఆరో వచ్చినాయి మా ఇంటికి హోల్డర్స్ కార్లో పెట్టుకోవడానికి. ఏమీ బాగాలేదని రిటర్న్ చేస్తూ ఉన్నాడు. ఇది ఏంటంటే ఒక మ్యాగ్నెట్ లాంటిది, ఇది చాలా బాగుంది. ఇది కూడా ఒకటి తెప్పించాడు. నేను అనుకున్న అన్నిట్లాగా ఇది కూడా రిటర్న్ చేసేస్తాడు అని, బట్ తన ఫోన్ బాగానే వెయిట్ ఉంటుంది, అది ఫోన్ బాగానే ఆపిందనమాట. డ్రైవ్ చేసినప్పుడు అంటే బండి కొంచెం అటు ఇటు గోతుల్లో అట్లా పడుతుంటుంది కదా అప్పుడప్పుడు, అలా పడినప్పుడు కూడా ఏమీ పడిపోకుండా అలా ఉంటుంది. ఈ హోల్డర్ ఒకటి తెప్పించుకున్నాడు. సో మీలో ఎవరికైనా కావాలి అంటే నన్ను అడిగితే నేను కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కానీ లింక్స్ ఇస్తాను. ఎందుకంటే ఇవి నేనేమి స్పాన్సర్ చేయట్లేదు మీకు లింక్స్ ముందే ఇవ్వడానికి. సో అదనమాట. ఇంక ఇలా పెట్టేసుకుంటే మనకు అలా స్టిక్ అయి ఉంటుంది. ఒక మ్యాగ్నెట్ ఏమో మన ఫోన్కి స్టిక్ చేసుకోవాలి. అందులో ఏం చేశాడంటే కేసు లోపల ఆ మ్యాగ్నెట్ని పెట్టేశాడు అనమాట. సో అప్పుడు ఏంటంటే మనం స్టిక్ చేసుకోక్కర్లేదు, ఇది జస్ట్ మనం ఆ అయస్కాంతం పవర్ ఉంటుంది కదా, అది తగలగానే ఫోన్ అనేది స్టిక్ అయిపోతుంది. సో వీడియో కాల్స్ మాట్లాడడానికి అన్నిటికీ పనికొస్తూ ఉంటుంది. అంటే మీరు ఏంటి డ్రైవ్ చేస్తే వీడియో కాల్స్ మాట్లాడతారా అంటారేమో. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి నార్మల్ కాల్ మాట్లాడాలన్నా చెవిలో పెట్టుకుని మాట్లాడడానికి అవ్వదు కదా. సో ఇంకా అది అయ్యి పైకి వచ్చేసిన తర్వాత ఇంకా నేను కిచెన్ కూడా డీప్ క్లీనింగ్ చేసేద్దామని స్టార్ట్ చేశాను. కిచెన్ అయితే చాలా మురికిగా ఉంది నిజానికి. ఇంకా నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళే చేసేయాలి అన్నట్టుగా చేస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు ఖాళీగా ఉన్న టైంలో వీడియో అనేది చూసేయచ్చు. సో ఇంతకీ అడగడం మర్చిపోయాను, చెప్పడం మర్చిపోయాను. ముందు చెప్పడం ఏంటంటే మీ అందరికీ బిలేటెడ్గా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ వరలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీద, నా మీద, మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏ అయితే వరాలు కోరుకున్నారో ఆ వరాలన్నీ అతి త్వరగా శీఘ్రంగా తీరిపోవాలని, జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అడగాలి అనుకున్నది ఏంటంటే మీరు అందరూ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారా? నేనైతే బాగానే చేసుకున్నాను. ఒక షార్ట్ కూడా పెట్టున్నాను, మీరు చెక్ చేయొచ్చు. వీడియో అయితే వస్తుంది. దీని తర్వాత శ్రీ బర్త్డే వీడియోస్ ఉన్నాయి, తర్వాత వరలక్ష్మి వ్రతం వీడియో అయితే వస్తుంది. హోప్ ఈ వీడియోస్ అన్నీ, ఈ వ్లాగ్స్ అన్నీ మీరు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకోటి లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, మీరు అంటే మీరుండే వర్క్ ప్లేస్లోనే ఉన్నారా లేకపోతే ఇంటికి వెళ్ళిపోయారా, వెకేషన్కి వెళ్ళిపోయారా? మేము కనుక ఈ శుక్రవారము శ్రీ బర్త్డే ఒకరోజు రాకుండా ఉన్నట్టయితే వెకేషన్కి వెళ్ళిపోయే వాళ్ళము. నుంచి ఫోర్ డేస్ లాంగ్ వీకెండ్ వచ్చింది, లాంగ్ వీకెండ్ వచ్చింది అని అనుకుంటున్నాను, కానీ శ్రీ బర్త్డే వరలక్ష్మి వ్రతం రోజే వచ్చింది అని చెప్పి చూసుకోలేదు. ఒకరోజు నాకు బీయింగ్ సుచి సుచిత్ర ఉంటుంది కదా, సో తను చెప్పిందనమాట ఈసారి వరలక్ష్మి వ్రతం రోజు వచ్చింది శ్రీగారి పుట్టినరోజు అని. సో నేను షాక్ అయ్యాను. సో ఇంకేం ప్లాన్స్ ఉంటాయి, పూజ చేసుకోవాలి కదా కన్ఫామ్గా అని చెప్పేసి ఇంకా మేము కూడా హైదరాబాద్లోనే ఉన్నాము, ప్లాన్స్ ఏమీ లేవు. ఏమైనా ఉంటే ఈ సండే ఏమైనా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము. మా హస్బెండ్ బర్త్డే అనమాట ఈ సండే. సో మీకు కూడా క్లీనింగ్ చేసేటప్పుడు ఇలాగే ఉంటుందా? అంటే ఇప్పుడే కదా చేసాము అన్న ఫీలు, మళ్ళీ పది నిమిషాల తర్వాత అది అక్కడే కనిపించో లేకపోతే మళ్ళీ దుమ్మైతేనో చాలా కష్టంగా ఉంటుంది కదా, ఇంత కష్టపడి చేసాము అప్పుడే పోయింది అని చెప్పి. కానీ మనం తుడవకుండా ఉండలేము, ఆ దుమ్ము రాకుండా ఉండలేదు. అదేంటంటే ఇంటర్లింక్డ్ అనమాట ఆ రెండింటికి, మనం ఏం చేసినా కూడా వాటిని ఆపలేము. సో ఇంకా ఇటువైపు అయిపోయిన తర్వాత అటువైపు కూడా స్టార్ట్ చేశాను. ఈలోపు గ్రాసరీ ఆర్డర్ చేసాం కదా ముందు రోజు, నెక్స్ట్ డే గ్రాసరీ కూడా వచ్చింది. ఆ షెల్ఫ్ అదంతా కూడా చెక్ చేసి ఎలా ఉంది ఏంటి, పడతాయా లేదా తెప్పించినవి అని అని చెప్పేసి చూద్దామని అనుకుంటున్నాను. నేను ఇది ఫ్రైడే నైట్ చెప్తున్నాను అనమాట వాయిస్ ఓవరు. సో పొద్దున్నే లేచి పూజ ఇదంతా చేసుకొని మా బాబుని స్కూల్కి పంపించడం ఇవన్నీ ఉన్నాయి, బాగా అలసిపోయాను. సో మీరందరూ కూడా శని ఆదివారం బాగా రెస్ట్ తీసేసుకోండి. ఫ్రైడే అంతా బాగా అలసిపోయి ఉంటారు కదా వరలక్ష్మి వ్రతం గురించి.
అందుకోసము వీడియో చూస్తూ మీరు లైక్ చేయడం మర్చిపోయి ఉంటారు, ఒకసారి గమనించండి. మీరు కనుక అలా లైక్ చేయడం మర్చిపోతే ఒకసారి వెనక్కి వెళ్ళి లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేస్తే నేను ఇంకొంచెం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్లో మీ నేటి మహిళ అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. నా పిక్చరే ఉంటుంది, ప్రొఫైల్ పిక్చర్. మీరు అక్కడ ఏ టైం కావాలన్నా మీరు నాకు అక్కడ డిఎం చేయొచ్చు. నేను కూడా నాకు చూసుకుంటే మాత్రం వెంటనే రిప్లై ఇస్తాను, లేదు అంటే ఒక వన్ అవర్ అటు ఇటుగా ఖచ్చితంగా మాట్లాడతాను. సో ఇన్స్టాగ్రామ్లో కూడా నాతో మాట్లాడొచ్చు మీరు, లేదు అంటే కామెంట్స్లో కూడా మాట్లాడొచ్చు. అలాగే మీరు ఏదైనా పర్సనల్గా సజెస్ట్ చేయాలి అనుకుంటే కూడా ఇన్స్టాగ్రామ్లో మాట్లాడొచ్చు. ఏమైనా చెప్పాలనుకున్నా లేకపోతే వీడియోస్లో ఏమైనా నచ్చకపోయినా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పినా కూడా ఓకే, నేనైతే పాజిటివ్గానే తీసుకుంటాను. సో ఇవేంటంటే గ్రోసరీ పడతాయా లేదా, అన్నిటికీ టైం ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఎక్కువ I mean పడేసి పెద్దగా ఏం లేవు, ఊరమిరగాయలు ఉన్నాయి, అవి మాత్రం తీసేసాను. చాలా రోజులు అయింది తెచ్చి, సమ్మర్ స్టార్ట్ అవ్వకముందు ఎప్పుడో తెచ్చారు, ఎలాగో తినట్లేదు, సరే తీసేద్దాం కదా అని చెప్పి అవైతే తీసేసాను. ఇంకా మిగతా గ్రాసరీ వచ్చిన తర్వాత ఈ షెల్ఫ్ పడుతుందా లేకపోతే మళ్ళీ వేరే దగ్గర ఎక్కడైనా ప్లాన్ చేయాలా అని అయితే చూశాను. ఈ ఈ షెల్ఫ్ పట్టేసేలాగా ఉందన్నమాట. సో నా వాయిస్ అస్సలు ఎనర్జీ లేదు కదా, సో అంటే అలసిపోయినట్లు అనిపిస్తూ ఉంది పొద్దున్నుంచి. బట్ నేనైతే వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా పెట్టాలి అని అనుకుంటున్నాను, అలాగే కష్టపడి పెడుతున్నాను. హోప్ మీరు అందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు చాలా మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, సో నేనైతే యాడ్ చేస్తూ ఉంటాను మంచి కామెంట్స్ అన్నీ. సో అదనమాట. ఫైనల్గా ఈ రోజైతే ఈ క్లీనింగ్స్ తోటి ఇలా గడిచిపోయింది హడావిడిగా, అంటే టైం తెలియకుండా, ఏ టైం అప్పుడు ఏం చేస్తున్నామో అని తెలియకుండా. సరే ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేద్దాము అని అనుకున్న టైంకి అందరం ఇంత అలసిపోయావు కదా ఇంకా బయటకు వెళ్ళి ఏమైనా తిందాము అని చెప్తే బయటకు వచ్చాము. బయటకు రాగానే ఈ పానీపూరి కనిపించింది. ఇది రెడ్ కలర్ క్లాత్ చుట్టూ ఉంటుంది. రెడ్ కలర్ క్లాత్ చుట్టూ ఏంటంటే బెంగాలీ స్టైల్లో ఉంటుందన్నమాట. పానీపూరి సూజీతోటి ఉంటుంది. అది చాలా టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా హిట్ చేస్తుంది మనల్ని. ఒకసారి ట్రై చేయండి. మన ఆంధ్ర తింటున్న దానికి ఆ రెడ్ కలర్ క్లాత్ చుట్టున్న దానికి. సో ముందైతే స్వీట్ తీసుకున్నాము నేను శ్రీకర్, తర్వాత అయితే ఇంకా దహీపూరి కూడా తీసుకొని తినేసాము. క్రావింగ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకున్నాము. ఇంకా వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళి రైస్ పెట్టుకుందాం అనే టైంకి శ్రీకర్ ఫ్రైడ్ రైస్ కావాలి అని చెప్పాడు. సరే కదా ఇంకా ఫ్రైడ్ రైస్ కూడా తీసుకుందాము, ఇంకా వెళ్ళి తినేసి ఇంకొంచెం సేపు ఏమైనా పని ఉంటే చేసేసుకుని రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకా ఇక్కడికి కూడా వచ్చాము. ఏం కావాలి అంటే అంజనమ్మ నూడిల్స్ అని చెప్పాడు. నాకు శ్రీకర్కి ఫ్రైడ్ రైస్ చెప్పామన్నమాట. సో నాకు ఎప్పుడు ఆప్షన్స్ ఉండవు, ఎందుకంటే నేను శ్రీకర్ ఒకే ఫుడ్ షేర్ చేసుకుంటాం కాబట్టి వాడు ఏది చెప్తే అదే తీసుకుంటాము మ్యాక్సిమం టైమ్స్. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇన్స్టాలో ఫాలో అయిపోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata.